BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college. 8367215215.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశుల వారికి మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఏ ఏ రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఎటువంటి నియమాలు పాటించాలి అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మేషంలో రవి, 7వ తారీఖు నుంచి బుధుడు ప్రవేశిస్తాడు, వృషభంలో గురువు, ఇక కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మరియు వ్యయంలో అనగా మీనరాశిలో శుక్రుడు, శని, రాహువు, బుధుడు. బుధుడు 6వ తారీఖు వరకు ఉంటాడు. 7వ తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తాడు. వెరసి చూసుకున్నట్లయితే ఈ 15వ తారీఖు వరకు ఒక డెడ్ లైన్గా చెప్పవచ్చు. ఎందుకంటే 14వ తారీఖు నుంచి గురువు వృషభం నుంచి మిథునంలోకి ప్రవేశం చేయడం, అలాగే 16వ తారీఖు కొన్ని పంచాంగాల్లో, 18వ తారీఖు కొన్ని పంచాంగాల్లో రాహువు కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి భవిష్యత్తులో గుర్తుపెట్టుకోండి, 12 రాశుల్లో సంబంధించినటువంటి వాళ్ళు భవిష్యత్తులో జరగబోయేటువంటి మార్పులకి ఈ మే 1వ తారీఖు నుంచి శ్రీకారం చుట్టబోతున్నాయి గ్రహాలు స్థితిగతుల ప్రభావం వలన. కాబట్టి ఈ మే సంవత్సరం అనగా ఈ సంవత్సరం 2025 సంవత్సరం మే నుంచి చాలా మటుకు అందరి జీవితాల్లో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. ద్వాదశ రాశుల్లో భాగంగా మేషరాశిలో జన్మించినటువంటి వారికి మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా రాశిలో రవిగ్రహ సంచార ప్రభావము, రాశ్యాధిపతి చతుర్థము, అలాగే చూసుకున్నట్లయితే ప్రధానంగా వ్యయస్థానంలో ఉన్నటువంటి శుక్ర, శని, రాహు, బుధుల యొక్క గ్రహ ప్రభావం వలన ఎక్కువగా ఖర్చులు అనేటువంటివి ఉంటాయి, అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే గురువు కూడాను 14వ తారీఖు నుంచి మారబోతున్నాడు. కాబట్టి ప్రధానంగా జీవితంలో ఈ మే నుంచి చాలా మటుకు నూతన అధ్యాయం ప్రారంభమవబోతుంది. ముఖ్యంగా కొత్త వ్యక్తుల పరిచయం అనేటువంటిది ఈ మే నెల నుంచే ప్రారంభమవుతారు. ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశిలోని రవి మరియు 7వ తారీఖు నుంచి బుధగ్రహ సంచార ప్రభావము, సౌఖ్యం, జీవితంలో కంఫర్టబుల్ లైఫ్ని లీడ్ చేయడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
ప్రధానంగా ఈ మేషరాశి వారికి స్త్రీ సౌఖ్యము ఉండబోతుంది. అంటే ఎవరైనా కానీ స్త్రీల వల్ల సహాయ సహకారాలు ఎక్కువగా పొందుతారు, ఇది మనం చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహం నిశ్చయం అవడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. గ్రహాలన్నీ కూడాను అనుకూలంగా ఉన్నాయి. కాకపోతే ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు చతుర్థ స్థానంలో కుజగ్రహం స్తంభించి ఉన్నటువంటి కారణం చేత వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఇక వ్యయంలో రాహువు, శని, బుధుల యొక్క సంచార ప్రభావం మొదటి వారం అనగా 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కాస్త అనవసరమైనటువంటి ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. కావున ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ధన నష్టం కూడా 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక మనం ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి సాధారణమైనటువంటి ఫలితాలు ఉంటాయి, అనగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. లాభము సామాన్యమే, నష్టము కూడా సామాన్యమే ఉంటుంది. అయితే గ్రహాలన్నీ కూడాను సంచార ప్రభావం అనుకూలంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఉన్నటువంటి కారణం చేత అనుకున్నటువంటి పనులు మీరు ప్లానింగ్ చేసుకొని ఇంప్లిమెంటేషన్ చేయగలిగితే విజయాన్ని పొందే అవకాశం ఉంటుంది. కాకపోతే ఆత్మస్థైర్యము, కుజగ్రహం రాశ్యాధిపతి కుజుడు బలహీనపడ్డాడు. ఈ కారణం చేత పైకి డాంబికంగా మనము ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు ఉత్సాహము, శౌర్యము, ప్రతాపము, పరాక్రమం ఉన్నట్టుగా కనిపిస్తారు. కానీ ఇంటర్నల్గా వాళ్ళు అంత పరాక్రమాన్ని అనగా ఆ కరేజ్ని చూపించలేకపోతారు. ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. పోను పోను పని మొదలుపెట్టినప్పుడు ఉన్నంత ఉత్సాహము పని మధ్యలో ఉండంగా తగ్గుతూ వస్తుంటుంది. కాబట్టి మేషరాశిలో జన్మించినటువంటి వారు మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ పని చేపట్టినా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఉద్యోగస్తులైతే ప్రధానంగా చక్కటి యోగ స్థితిని పొందుతారు. ప్రమోషన్లు పొందే అవకాశం ఉంటుంది. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఇక సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి చక్కటి శుభవార్త అనేటువంటిది ఉంటుంది. ఇక విద్యార్థులు బాగా శ్రమిస్తే తప్ప కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళు అధిక శాతముతో ఉత్తీర్ణతను పొందలేరు. అయితే విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి చేయు ప్రయత్నాల్లో కోరుకున్నటువంటి యూనివర్సిటీలో ప్రవేశం లభించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇక వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రధానంగా గమనించాల్సినటువంటిది ఒక ఇనుము, స్టీలు, తోలు, అలాగే ఇటుక బట్టీలు మరియు ఎడిబుల్ ఆయిల్స్, ఆటోమోటివ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి తప్ప మిగతా అన్ని రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి లాభదాయకంగా ఉంటుంది. న్యాయవాద వృత్తులు, అలాగే ఈ సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే రైతులు మరియు కౌలు రైతులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ని, ఉన్న వ్యాపారాన్ని కొనసాగించే ప్రయత్నం చేయండి. కొత్త వాటి జోలికి వెళ్లకుండా ఉండడమే చాలా మేలు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఎందుకంటే రాబో కాలము అంత అనుకూలంగా లేదు. ఈ కారణం చేత జాగ్రత్తలు పాటించండి. ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు ముఖ్యంగా ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి? ముఖ్యంగా గమనించుకున్నట్లయితే మహిళలకి మీ యొక్క వాక్కు అధికంగా ఉండబోతుంది. అంటే ఏంటి? మీ యొక్క వాక్కుకి బలం పెరుగుతుంది. మీరు గీచిన గీచ అందరూ కూడా జవదాటరు. మీ మాటే వేదవాక్కుగా, శిరోధార్యముగా మీ కుటుంబంలో కానీ చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో కానీ ఉండబోతుంది. కాబట్టి ధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మీకు విలువ పెరగడం, తద్వారా ఇంతకుముందు మిమ్మల్ని అవమానించినటువంటి వాళ్ళే ఇప్పుడు మిమ్మల్ని గౌరవించేటువంటి స్థాయికి చేరుకునే విధంగా మీ ప్రవర్తన ఉండబోతుంది. మీకు అవకాశాలు కూడా ఆ విధంగా వస్తాయి. అయితే ఇక్కడ మీరు ఎదుటి వారిని చులకనగా చూడడం అనేటువంటిది తగ్గించుకోండి. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. అంతేకాకుండా అతి ఆత్మవిశ్వాసం కానీ ఎదుటివారిని చులకనగా చూడడం కానీ ఇలాంటివి కనుక చేసినట్లయితే భవిష్యత్ పరిణామాలు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఎక్కువగా ఉండబోతున్నాయి. అయితే ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ నెల 12వ తారీఖు వైశాఖ పౌర్ణమి సందర్భంగా అత్యంత మహిమాన్వితమైనటువంటి రోజు. ఈ రోజున జాతకరీత్యా కలుగు ఎన్నో రకాల సమస్యలు, విద్య, వివాహ, ఉద్యోగం, దాంపత్యం, అనారోగ్య సమస్యలు, ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలన్నీ మొదలు పెడతారు, మధ్యలోనే ఆగిపోతుంటాయి. ఏ పని పూర్తి కాదు. దీనికి గల కారణం, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నంలో మీరు విజయం పొందలేకపోతున్నారు, మీరు అనుకున్నది సాధించలేకపోతున్నారు అని అంటే జాతకరీత్యా 5 రకాల శాప ప్రభావం: స్త్రీ శాపము, సర్పశాపము, గురుశాపము, దైవ శాపము, పితృశాపము. కాబట్టి ఈ యొక్క 5 రకాల శాప ప్రభావాల నివృత్తికి వైశాఖ పౌర్ణమి సందర్భంగా ఈ యొక్క పంచశాప నివృత్తి కార్యక్రమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీరు పాల్గొనాలి. ఈ సంబంధించినటువంటి కార్యక్రమంలో ఇప్పుడు ఏంటనంటే చాలా మటుకు జనాల్లో ఒక అబద్ధపు ప్రచారము జరుగుతుంది. ఏంటి? పితృశాపం కానీ, స్త్రీ శాపం కానీ, దైవ శాపం కానీ, సర్పశాపం కానీ, ఈ శాప నివృత్తి పూజల పేరిట నక్షత్ర జనన శాంతికి ఉండాల్సినటువంటి నక్షత్రాల్ని చాలా మటుకు ఈ ఉన్న 27 నక్షత్రాల్లోనే 19 నక్షత్రాల్లో పుడితే పితృశాపము, స్త్రీ శాపం అని చెప్పి అబద్ధ ప్రసారం చేసి నయవంచన చేస్తున్నారు. అటువంటి మోసపూరితమైనటువంటి మాటలకి మీరు వెళ్ళకండి. ఎందుకంటే అలా ప్రచారం చేసి జనాల్ని ఆకర్షించి పూజల పేరిట తీసుకుని వెళ్ళి దాదాపుగా 3 నుంచి 4 గంటలు జరగాల్సినటువంటి పూజా కార్యక్రమాన్ని గంట గంటం బావులో తుడిచిపెట్టి పంపించేస్తున్నారు, తూతూ మంత్రంగా చేస్తున్నారు. దోష నివృత్తి కాకపోగా విలువైన మీ సమయం పోతుంది. కాబట్టి 2013 నుంచి సశాస్త్రీయంగా ఈ పితృశాపము, స్త్రీ శాపము, దైవ శాపం వంటి వాటికి నిజాయితీగా మన పీఠం ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో 10వ తారీఖు లోపల నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ జీవితంలో ఈ కార్యక్రమ తదనంతరం మీరు ఏదైతే ఎదుగుదల కావాలి, జీవితంలో అభివృద్ధి, సంతోషం కావాలని కోరుకుంటారో అవన్నీ మీకు జరిగి తీరుతాయి. ఇక గమనించుకున్నట్లయితే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది. 1, 2, 3 తారీఖుల్లో రాని బాకీలు వసూలవుతాయి. నూతన వ్యక్తుల పరిచయ ప్రభావం జరుగుతుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. మీ అవసరానికి ఖర్చులకి మించినటువంటి ఆదాయం లభించడం, తద్వారా మంచి స్థితిలో ఉంటారు. సంతోషంగా 1, 2, 3 తారీఖుల్లో గడుపుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక 4, 5, 6, 7 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. మీ ఆరోగ్యం పట్ల కూడాను శ్రద్ధ వహించాలి. ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. వాహన మరమ్మతులు, గృహ మరమ్మతులకి, గృహోపకరణాలకి ఖర్చులు అధికంగా అవుతాయి అని గమనించుకోండి. కాబట్టి ఖర్చుల శాతాన్ని తగ్గించుకోండి. ఇక 8, 9, 10, 11, 12 తేదీలలో చక్కగా ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. ఇతరుల సహాయ సహకారాలు మీకు మెండుగా ఉంటాయి. శత్రువులపై మీదే విజయం సాధిస్తారు. పోటీ పరీక్షల్లో ఉన్నటువంటి వాడికి అత్యున్నతమైనటువంటి ప్రతిభ కనబరిస్తారు. మీరు ఉత్సాహంతో మీ శక్తికి మించినటువంటి పనులు చేయడం ద్వారా మీరందరూ కూడా ఆ సమాజంలో గొప్పగా కీర్తింపబడతారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక 13, 14, 15 తారీఖుల్లో జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు అధికంగా ఉంటున్నాయి కాబట్టి మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా సంతోషం ఉండనటువంటి పరిస్థితి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా 4, 5, 6, 7, 13, 14, 15 తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. సమస్యలు కూడా ఉంటాయి. 1, 2, 3, 8, 9, 10, 11, 12 తేదీల్లో మీకు ఆనందదాయకమైనటువంటి పరిస్థితి ఉండబోతుంది. ఇక గమనించుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి సమస్యలు అనేటువంటి ప్రతి మానవుడికి ఉంటాయి. కాబట్టి ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము, గణేష స్తోత్రము వీలైనన్ని సార్లు ప్రతిరోజు రోజుకి 3 సార్లు పారాయణం చేయండి. చాలా మటుకు సమస్యలు పరిష్కరింపబడతాయని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.